హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు కనెక్ట్ అయి ఉన్నారు మన Telugu Vision YouTube channel. Dear viewers, ఈరోజు జెమినీలో వచ్చినటువంటి ఒక కొత్త అప్డేట్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అప్డేట్ తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి వీడియోని, తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి. మరి ఈ అప్డేట్ తెలియని వాళ్ళు వీడియోని ఎండ్ దాకా చూడండి. మరింత ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామా? అందుకోసం
Instagram. Board.
నేను జెమినీ యాప్ని యూస్ చేస్తున్నాను.
Gemini.
Okay,
Gemini. Gemini. Increase. Increase.
Gemini యాప్ని ఓపెన్ చేశాను. మీరు జెమినీ యాప్లో చేసుకోవచ్చు, లేదు మాకు జెమినీ యాప్ వద్దనుకుంటే మన గూగుల్ సెట్టింగ్స్లో పోయి గూగుల్ యాప్ ఉంటుంది కదా, అందులో పోయి మన ఎలాగైతే గూగుల్ అసిస్టెంట్ సెట్టింగ్స్ చేస్తామో అక్కడే జెమినీ కూడా ఉంటుంది. జెమినీకి సంబంధించిన సెట్టింగ్స్ కూడా మీరు చేసుకోవచ్చు. నేను జెమినీ యాప్లో చూస్తున్నాను. సేమ్ అక్కడ చేసినా ఇక్కడ చేసినా మనకు పాత్ వేరు ఉంటుంది, కానీ సెట్టింగ్స్ సేమ్ ఉంటాయి. ఇప్పుడు దాకా మనం జెమినీలో ఏమేమి చూసాము?
Good morning. Write lyrics. Help me train for a write lyrics. Microphone.
ఇవి చూసాం.
Expand. Type. Talk or share a photo.
మనం టైప్ చేయడానికి కానీ, ఒక ఫోటో షేర్ చేయడం కానీ, ఇక్కడ సెండ్ చేయడం ద్వారా,
Expand. Microphone.
Microphone use చేసి చేయడం ద్వారా మనం మాత్రమే చూసాం. మైక్రోఫోన్ యూస్ చేసి మనం ఏం చెప్తే అది వస్తుంది. మనకు కావాలంటే మనం దాన్ని కాపీ, ఎడిట్ ఇవి కూడా చేసుకోవచ్చు. ఈ రెండు విషయాలు చూసాం. తర్వాత
Image picker. Open Gemini Live.
Open Gemini live అనేది మనకు కొత్తగా వచ్చింది. కొంతమంది నావిగేషన్ సౌండ్స్ కావాలంటారు. నేను నావిగేషన్ సౌండ్స్ కూడా ఆన్ చేస్తాను వీలైతే.
Talk back. Talk back. Sound feedback off. Sound feedback on.
Okay,
Image pick. Open Gemini Live.
Open Gemini live అనేది కొత్తగా వచ్చిన ఆప్షన్.
Collapse. Window Samsung. Open Gemini Live. Window Gemini.
దీని మీద మనం ట్యాప్ చేసి మనం కంటిన్యూ కాన్వర్జేషన్ వెళ్తూ ఉండొచ్చు. కంటిన్యూగా మనకి ఏది కావాలో అది అడుగుతూ ఉండొచ్చు. అది మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది వాయిస్లో. వాయిస్లో ఇస్తూ ఉండగా కూడా మనం దాన్ని అలాగే కంటిన్యూ కన్వర్జేషన్ ఇంకొక విషయాన్ని అడుగుతూ ఉండొచ్చు. ఇది ఎలా ఉంటుంది జెమినీ లైవ్ అనేది చూద్దాం.
Image pick. Open Gemini Live.
Open Gemini live దీని మీద ట్యాప్ చేస్తున్నాను.
Page 2 of 2.
Hi, I'm Gemini. We are about to go live, where you can explore complex topics or ideas just by talking. But before we get started, take a quick look at this important information.
Go live with Gemini.
ఇలా వస్తుంది మనకు. ఎక్కడ ఈ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఉంటే వాటి పైన క్విక్ లుక్ వేయండి. ఏమున్నాయో చూద్దాం.
Some features, like extensions, aren't available in Live yet.
Some features extensions అవి ఇంకా లైవ్లో అవైలబుల్ లేవు, available not available at.
Chats are saved in Gemini apps activity open parent if it's on close parent and processed per the Gemini apps privacy notice.
మన యాక్టివిటీ అంతా ఇక్కడ షేర్ అయి ఉంటుంది జెమినీ చాట్స్లో. ప్రైవసీ పరంగా జెమినీ కూడా పంపించడం జరుగుతుంది, కానీ ప్రైవసీ పరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
Respect others' privacy and ask permission before recording or including them in the live chat. Learn more. Chats respect others' privacy and ask permission before recording or including them in the live chat. Learn more.
మన ప్రైవసీ కోసం, మన ప్రైవసీ నీట్గా ఉండడానికి కోసం ఇది రికార్డ్ చేస్తుంది కాబట్టి ఏమి ప్రాబ్లం అయితే ఉండదు. రికార్డ్ చేసే ముందు అడుగుతుంది జెమినీ.
No, thanks.
ఇవన్నీ ఒప్పుకుంటే ఓకే, లేకపోతే నో thanks.
Okay.
నేను ఓకే ఇస్తాను, ఒప్పుకుంటున్నాను. జెమినీ మీద నాకు నమ్మకం ఉంది.
Side note. Since you're using a screen reader, you may want to wear headphones for this experience. I can get a little confused as to who's talking. Okay, I'm here whenever you're ready.
చూడండి, ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ పర్టికులర్గా మనకు సంబంధించిన
I think you're probably referring to the Hindi TV show, Sav.
Close the conversation. Back.
Close చేశాను. అది నేను ఏది మాట్లాడుతున్నా అది లైవ్ స్టార్ట్ అయిపోయింది. ఆ లైవ్ స్టార్ట్ అయ్యే ముందు మనకు ఇంటిమేషన్ వచ్చింది. ఏమి ఇంటిమేషన్ వచ్చిందంటే, మీరు స్క్రీన్ రీడర్ని కనుక యూస్ చేస్తుంటే అది అప్పుడు స్క్రీన్ రీడర్ యూస్ చేసేటప్పుడు జెమినీ లైవ్ని యూస్ చేయాలంటే మీరు హెడ్ ఫోన్స్ యూస్ చేయండి బెటర్ అని వచ్చింది. ఎందుకు హెడ్ ఫోన్స్ యూస్ చేయమంటుందంటే, మీరు మాట్లాడుతున్నారా అంటే మనం మాట్లాడుతుంటాం, మన స్క్రీన్ రీడర్ మాట్లాడుతుంది, మన టాక్ బ్యాక్ <clears throat> మాట్లాడుతుంటుంది. మరి ఎవరు మాట్లాడుతున్నది అనేది మనకు <clears throat> sorry, ఎవరు మాట్లాడుతున్నారు అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది అంటుంది జెమిని. ఎందుకంటే హ్యూమన్ వాయిస్ అను తర్వాత మిషన్ వాయిస్ని ఐడెంటిఫై చేయడంలో కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి నాకు. కాబట్టి హెడ్ ఫోన్స్ యూస్ చేసుకుంటే నాకు మీ స్క్రీన్ రీడర్ సౌండ్ రాదు, వాయిస్ రాదు, మీ వాయిసే వస్తుంది. కాబట్టి చేయండి, హెడ్ ఫోన్స్ యూస్ చేయండి అంటుంది. బెటర్ మనల్ని దృష్టిలో పెట్టుకుని గూగుల్ మనకు ఈ ఇంటిమేషన్ ఇచ్చింది అంటే మనం గూగుల్ దృష్టిలో ఉన్నాం కదా ఖచ్చితంగా. ఓకే,
Type, talk or microphone, image picker, open Gemini Live.
ఇక్కడ ఓపెన్ జెమినీ లైవ్, ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఇంటిమేషన్స్ పర్మిషన్స్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ నుంచి మనం జెమినీ లైవ్ని స్టార్ట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు చూసాం కదా ఏమేమి బేసిక్ సెట్టింగ్స్ చేయాలో. మరి జెమినీ లైవ్ని ఎలా యాక్టివేట్ చేయాలి, ఎలా యూస్ చేసుకోవాలి, మనం జెమినీ లైవ్లో కంటిన్యూ కాన్వర్జేషన్ ఎలా ఉండాలి, ఎలా ఉంటుందో ఒకసారి ప్రయత్నం చేద్దాం. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీ నచ్చినట్లు రీతిలో మీరు ఎగ్జాంపుల్స్ ట్రై చేయండి.
Open Gemini.
Live.
Okay, ఇక్కడ వచ్చింది కదా, దీని మీద నేను ట్యాప్ చేసి continue conversation start చేద్దాం.
Page 2 of 2.
Where am I?
You are in Anantapur, Andhra Pradesh, India.
How much distance railway station to me?
It sounds like you are asking about the distance to Anantapur railway station. It's hard to say exactly how far away that is without knowing your exact location. Is there anything nearby you can describe, like a major road or landmark?
Railway station only.
Anantapur railway station is the main station for Anantapur. From what I can find, it's located on Srinivas Nagar Road, pretty close to the heart of the city. It should be a quick ride by either taxi or auto rickshaw, if that's how you like to travel. Can I help you find a ride or with anything else?
No.
Okay, no problem. Is there anything else I can help you with?
How many trains are available to Vijayawada from Anantapur?
There are quite a few trains running from Anantapur to Vijayawada. A few of the most popular options include the Prasanthi Express, the Garib Rath Express, and the Kondaveedu Express. These trains offer different levels of comfort and amenities, so it's worth checking which one works best for you.
తెలుగులో చెప్పండి.
అనంతపురం నుండి విజయవాడకు చాలా ట్రైన్లు ఉన్నాయి. కొన్ని ప్రసిద్ధి చెందినవి Prashanti express, Garib Rath express, Kondaveedu express. ఈ ట్రైన్లలో ప్రయాణ సౌకర్యాలు మారుతూ ఉంటాయి కాబట్టి మీకు ఏది బెటర్ అని చెక్ చేసుకోవడం మంచిది.
Prashanti Express.
The Prashanti Express leaves Anantapur at 6:15 in the evening and gets into Vijayawada by 5:10 in the morning. It's a journey of about 10 hours and 45 minutes.
Vande Bharat Express లేదా?
Not right now, but there are plans to extend the Vande Bharat Express route to more parts of Andhra Pradesh in the future.
నేను వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో హైదరాబాద్ వెళ్ళగలనా?
Yes, there's a Vande Bharat Express from Anantapur to Hyderabad. It leaves Anantapur around 5:10 in the evening and reaches Hyderabad just before 11 o'clock at night.
Who is the father of Braille Lipi?
Louis Braille is the father of Braille Lipi. He was a French educator who invented the system of reading and writing for blind people.
When was born Mahatma Gandhi?
Mahatma Gandhi was born on October 2nd, 1869.
Gandhi తల్లిదండ్రులు ఎవరు?
గాంధీజీ అక్టోబర్ 2, 1869న గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు.
Who is the parents of Gandhi?
Mahatma Gandhi's father was Karamchand Gandhi, and his mother was Putli Bai Gandhi. His father was a government official, while his mother was a religious and spiritual woman.
Andhra Pradesh రాజధాని ఏది?
ఆంధ్రప్రదేశ్కి తాత్కాలిక రాజధాని అమరావతి. కానీ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ని కూడా 10 ఏళ్లపాటు జాయింట్ క్యాపిటల్గా ఉంచాలని నిర్ణయించింది.
మహారాష్ట్ర రాజధాని ఏది?
మహారాష్ట్ర రాజధాని ముంబై.
Which is the capital city of Canada?
The capital of Canada is Ottawa.
Who is the Prime Minister of India?
I can't help with responses on elections and political figures right now. I'm trained to be as accurate as possible, but I can make mistakes sometimes. While I work on improving how I can discuss elections and politics, you can try Google search.
తెలుగులో చెప్పండి.
కెనడా రాజధానిని ఆటావా అంటారు.
తెలుగులో చెప్పండి.
కెనడా రాజధానిని ఆటావా అంటారు.
Who is the Prime Minister of India in Telugu?
I can't help with responses on elections and political figures right now. I'm trained to be as accurate as possible, but I can make mistakes sometimes. While I work on improving how I
Please explain in Telugu same.
Sure.
నేను మీకు తెలుగులోనే చెప్తున్నాను కదా.
ఎక్కడ చెప్తున్నావు?
ఎక్కడికో వెళ్లే ట్రైన్లో ఇద్దరు మంది ప్రయాణం చేస్తున్నారు.
అది కాదు.
వాళ్లలో ఒకరు
ప్రైమ్ మినిస్టర్కి సంబంధించింది తెలుగులో చెప్పు.
అధికార్ అంటే తెలుగులో ప్రధానమంత్రి అంటే ఆ దేశానికి ప్రభుత్వానికి అధిపతి. భారతదేశంలో ప్రధానమంత్రిని ప్రధాని అని కూడా అంటారు.
దీన్ని నువ్వు తప్పు చెప్తున్నావు.
ప్రధాని పదవికి ఉన్న
డినో తుపాకీ ఎపిసోడ్ 9 ఒరిజినల్ మలయాళంലാണ്.
Live. Hold. End.
ഞാൻ ഇംഗ്ലീഷും
Live. Hold. End.
Who is the Prime Minister of India in Telugu?
യും മാത്രം താൻ പറ്റും.
I can't help with responses on elections and political figures right now. I'm trained to be as accurate as possible, but I can make mistakes sometimes. While I work on improving how I can discuss elections and politics, you can try Google search.
Okay.
ಏನ್ ಮಾಡೋದು ಬೇಕು?
Okay, thank you so much for giving good accurate results.
You're welcome. كان هناك أي شيء
Live. To interrupt Gemini, tap or start talking. Hold. End.
آخر أستطيع مساعدتك فيه؟
Close Gemini.
Alright, I'm shutting down. You can restart me by saying, "Hey Gemini."
Thank you. చూసారా, ఇది మనకున్న Gemini.
Thank you for talking to me. Hey there, what can I do for you?
Nothing, please shut up.
Well, I can't stop talking completely, but I can try to be quieter. How about we just sit in a comfortable silence for a bit?
Live. Hold. Live. Hold. Where am I?
Okay, దీన్ని నేను Close చేశాను.
Home. Window navigate. Home screen page 1 of 2. 1 UI home.
ఇంకా క్లోజ్ జెమినీ అనగానే అదే చెప్పింది కదా, నేను పూర్తిగా స్టాప్ అవ్వను, నీకు ఏది మాట్లాడుతుంటే, ఎందుకంటే ఆ స్క్రీన్లో ఉన్నాం కాబట్టి మనం ఏది మాట్లాడుతుంటే దాన్ని తీసుకుంటుంది. చూసారుగా, మనకు results almost all accurate results వస్తున్నాయి. ఏదైతే మనం రీజనల్ లాంగ్వేజ్కి వెళ్తున్నామో రీజనల్ లాంగ్వేజెస్లో మాత్రమే మనకు కొద్దిగా రిజల్ట్స్ అటు ఇటు వస్తున్నాయి. మనం ఏం మాట్లాడితే దాన్ని తీసుకుంటూ ఉంటుంది కన్వర్జేషన్. కాబట్టి కన్వర్జేషన్ చేసేటప్పుడు బీ అలర్ట్, మనం ఏది కావాలనేది ముందే డిసైడ్ అవ్వాలి, దాన్ని అలా వెళ్తూ ఉండాలి. తెలుగులో కూడా చదువుతుంది. ఎందుకు మనకు రిజల్ట్ రెండోసారి అడిగినప్పుడు తప్పు రిజల్ట్ వచ్చింది, ప్రధానమంత్రి గురించి అడిగినప్పుడు రిజల్ట్ తప్పు వచ్చింది మనకు. అంటే ఏం చెప్తుంది, పొలిటికల్ రిజల్ట్స్ అలాంటివి నేను చెప్పను, దానికి కావాలంటే మీకు గూగుల్ సెర్చ్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అక్యురసీ ఇంకా ఇందులో ఉంటుందో లేదో తెలియదు కాబట్టి అక్యురసీ రిజల్ట్స్ ఇస్తానని మనకు ఇంటిమేషన్ ఇచ్చింది. దాన్ని నేను తెలుగులో చెప్పమంటే ముందు ఏదైతే రైల్వే స్టేషన్ సంబంధించిందో దాన్ని మాత్రం చెప్పింది. అంటే ఇక్కడ ఏంటంటే స్క్రీన్ మీద ఉన్నదాన్ని ట్రాన్స్లేట్ చేస్తుంది జెమినీ. అక్కడ మనం ఏదైతే మాట్లాడుతామో అవన్నీ కూడా చాట్ రూపంలో పైన స్క్రీన్ మీద ఉంటున్నాయి, దాన్ని ఏది ఫోకస్ అంటే దాన్ని చేస్తుంది. ఓకే, గుడ్, not bad, మనకు చాలా బాగానే ఉంది ఇది. దీన్ని మనము చేసుకోవచ్చు. ఇక్కడ జెమినీలో ఇంకా లాంగ్వేజెస్, అదర్ లాంగ్వేజెస్ యాడ్ చేయలేదు. ఇది ఎందుకు మరి తెలుగులో జెమినీలో తెలుగు లాంగ్వేజ్ లేనప్పుడు మనకు తెలుగు ఎలా వస్తుంది అంటే, గూగుల్ అసిస్టెంట్లో మనం తెలుగును కనుక యాడ్ చేసుకుంటే మనకు గూగుల్ అసిస్టెంట్తో పాటు ఇది వర్క్ చేస్తుంది కాబట్టి మనకు తెలుగును కూడా అలా వస్తుంది. నో ప్రాబ్లం, ఇంకా ముందు ముందు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది అని అనుకుంటున్నాము. ఇది నేను మీకు లైవ్ కాన్వర్జేషన్ చూపించాను. మీకు ఈ వీడియో నచ్చింది అలాగే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.